పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ ఉల్లగడ్డలు ఉడకబెట్టి పీల్ చేసి మ్యాష్ చేయండి. తర్వాత ఒక బీట్రూట్ తురిమి పెట్టండి. నెక్స్ట్ ఉప్పు, కారం, సన్నగా తరిగిన కొత్తిమీర, జీలకర్ర పొడి, నిమ్మకాయ, బాంబే రవ్వ, బియ్యం పిండి సిద్ధం చేసుకోండి. మొదటగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ ఒక ప్లేట్లో తీసుకోండి. దీనికి మ్యాష్ చేసిన లేదా చిదిమిన బంగాళదుంపలు యాడ్ చేసుకోండి. బియ్యం పిండి లేదా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి, హాఫ్ కప్ వరకు పడుతుంది. ఇంకా తరిగిన కొత్తిమీర, ఒక టీ స్పూను జీలకర్ర పొడి, ఇంకా ఉప్పు యాడ్ చేసుకోండి. మీరు సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఒకటి లేదా రెండు స్పూన్ల కారం పొడి యాడ్ చేయండి. ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకోండి. ఇప్పుడు ఈ పిండినంతా ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. దీంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా సింపుల్గా ఉంటాయి, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఇవి కట్లెట్ లాగా ఒత్తుకోవాలండి, మన గారెలు ఎలా చేస్తామో అలాగా. తర్వాత కొంచెం మిక్సీ పట్టుకున్న బాంబే రవ్వలో ఇవి దొర్లించాలండి. మామూలుగా అయితే బ్రెడ్ పొడి ఉంటుంది కదా, దాంట్లో దొర్లిస్తారు. కానీ నేను ఇక్కడ బ్రెడ్ అవాయిడ్ చేయడానికి సూజీ వాడుతున్నాను. సూజీ అంటే మన ఉప్మా రవ్వ, బాంబే రవ్వ. ఇలా అన్నీ బాంబే రవ్వతో కోట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని ఇప్పుడు ఈ కట్లెట్స్ అన్నీ రెండు వైపులా వేయించుకోవాలండి. మీరు లంచ్ బాక్స్కి పెట్టేటైతే చిన్న చిన్న రోటీలు చేసి వాటి మధ్యలో ఇవి శాండ్విచ్ లాగా కూడా పెట్టి పిల్లలకి బాక్స్ పెట్టచ్చు. బీట్రూట్లో బీటాలైన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. వీటికి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది నైట్రేట్ రిచ్ ఫుడ్ అవ్వడం వల్ల ఆడుకునే పిల్లలకి వాళ్ళ మజిల్స్కి ఆక్సిజన్ అందించడానికి ఎంతో సపోర్ట్ అవుతుంది. బంగాళదుంపల్లో బీ సిక్స్ విటమిన్, ఫైబరే కాకుండా ప్రీబయాటిక్ గుణాలు కూడా ఉంటాయండి. దీనివల్ల పొట్టలో ఉన్న మంచి బ్యాక్టీరియా బాగా పెరగడానికి సహాయపడుతుంది. రెసిపీ చూసేద్దామండి. మన కట్లెట్స్ లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో చూసారా. వీటిని సాస్తో సర్వ్ చేయండి, చాలా సూపర్గా ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి.